Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
Offer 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 Devathi వారి అమృత సాయి గోల్డ్ హౌస్ మరియు పాన్ బ్రోకర్స్, జేకే హోటల్ ప్రక్కన కురిచేడు రోడ్, దర్శి. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి మే మూడవ తేదీ వరకు, అనగా సోమవారం నుండి శనివారం వరకు ఒక లక్ష మరియు ఆపైన కొనుగోలు చేసిన వారికి ఎటువంటి తరుగులు కూలీలు లేకుండా బంగారు వస్తువులు అమ్మబడును. లక్ష రూపాయల లోపు బంగారు వస్తువు కొన్నవారికి మీరు కొన్న బంగారం తూకంతో సమానంగా వెండి వస్తువు ఇవ్వబడును. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణాలపై రుణ సౌకర్యం కలదు. మాకు దర్శినందు ఎటువంటి బ్రాంచీలు లేవు. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ప్రతి ఇంట బంగారం, వెండి, లక్ష్మీ కటాక్షం చేకూరాలి. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, దేవతి వారి అమృత సాయి గోల్డ్ హౌస్ మరియు పాన్ బ్రోకర్స్, జేకే హోటల్ ప్రక్కన Kurichedu road, Darsi. Cell nine double four zero five two double four one zero, cell seven zero three six seven three seven six zero seven.
మీ పేరేం పేరు పెద్దాయనా?
సుధాకర్ రెడ్డి.
ఇంటి పేరు?
రెడ్డెం.
ఆ! ఇక్కడ ఏ ఈ బజార్‌లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయండి సార్. రోడ్డు లేదు, సైటు కాలువ లేదు, కరెంట్ లేదు, వాటర్ లేవు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అది సార్.
ఆహా! దోమలు మురికి అంటే ఇప్పుడు వర్షం పడిందనుకో, వర్షాకాలం ఆ!
రావటానికి ఇబ్బందిగా ఉంది సార్.
మీరు ఎవరికన్నా ఎవరి దృష్టికైనా తీసుకెళ్లారా? అధికారుల దృష్టికి గాని, వార్డు మెంబర్ల దృష్టికి గాని?
మేమేమి ఎవరికి చెప్పలేదు సార్.
ఆహా! పోనీ ఎవరైనా వచ్చి చూసెళ్లారా?
చూశారు సార్. వార్డు ఈ వార్డు నెంబర్లు వచ్చి చూశారు చూశారు సరే వేస్తాము అన్నారు, వెళ్ళిపోయారు.
ఆ! ఆ! ఆహా! సరే, సరే. ఎంతకాలం క్రితం సుమారుగా వాళ్ళొచ్చింది?
ఐదారు నెలలు.
సరే సరే. ఇంకేమైనా ఉన్నాయా సమస్యలు?
ఇంకేమీ లేవు.
లేవు కదా?